సాహిత్య వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మొగ్గ తొడిగి వికసించిన ఒక సాహితీ సుమాన్ని అభినందిస్తూ జరుగుతున్న ఈ సమావేశంలో వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన వరప్రసాద్ కుటుంబ సభ్యులు, బంధువులు, విద్యార్థులు, సహచరులు మరియు సాహితీ బంధువులందరికీ నమస్కారం మరియు స్వాగతం తెలియజేస్తూ, కరీంనగర్ అంటే కవుల కార్ఖానా అనేది బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి నానుడి. కార్ఖానా అంటే మనందరికీ తెలుసు, కార్ఖానా గడ్డ ఇక్కడ ఉంది, అది అందరికీ తెలుసు. కానీ కవుల కార్ఖానా ఏమిటో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నాను. కార్ఖానా అంటే పరిశ్రమ. Poets are not born, they are made. కవులు జన్మతః పుట్టరు, వాళ్ళు తయారు చేయబడతారు. ఆ తయారు చేసే కర్మాగారం కార్ఖానా ఇక్కడ ఉంది. గత 12 సంవత్సరాలుగా నిరాటంకంగా ఎలాంటి లేఆఫ్లు లేకుండా, కరెంటు కోతలు లేకుండా, ఎట్లాంటి రిట్రెంచ్మెంట్ లేకుండా, అంటే ఉద్యోగాలు తొలగించకుండా అది నడుస్తూనే ఉంది. ఆ కార్ఖానా పేరు ఏమిటో ఇప్పుడు మీరందరూ చెప్పచ్చు. అది చెప్పాలంటే కూడా మీకు ఒక క్లూ కూడా ఇస్తాను. ఈ పుస్తకాన్ని ఇప్పుడు అందరూ చూశారు. ఈ పుస్తకం యొక్క కవర్ పేజ్ చూడగానే మనలో చాలా మందికి ఒక బ్యానర్ గుర్తుకు రావాలి, ఒక సంస్థ గుర్తు రావాలి, ఒక నిరాటంగా సాగుతున్న ఒక ప్రోగ్రాం గుర్తు రావాలి. అదేమిటి మిత్రులారా? ఎగ్జాక్ట్లీ ఈ cover is nothing but replica of ఎన్నిల ముచ్చట్లు. ప్రతి పౌర్ణమి రోజున మనం డాబా మీద కూర్చున్నప్పుడు మన వెనుక మనల్ని ఆశీర్వదిస్తూ మనకు ముందుకు నడిపిస్తున్న ఎన్నీల ముచ్చట్లు. వెలుగు పూలు కదా, వెలుగు పూలు అంటే నక్షత్రాలను మనం వెలుగు పూలు అంటాం. ప్రసాద్ ప్రత్యేకంగా ఆ నక్షత్రాలకే పరిమితం కాకుండా అక్కడ చందమామలు కూడా కవర్ పేజీలో వేసిన ఉద్దేశం ఎన్నీల ముచ్చట్లలో వెలిగిన వెలుగు పూలే ఇవి అని చెప్పేసి తను ఎన్నీల ముచ్చట్లకు ఎంతగా రుణపడి ఉన్నాడో తెలియజేసేందుకే ఇక్కడ చందమామలు కూడా అకామిడేట్ చేయడం జరిగింది. తన బాధ్యత అది, తన కృతజ్ఞత అది. ఈ రోజున మనము ఈ పుస్తకం చూస్తే ఇందులో ఎవరికైనా ఏ కవికైనా తన తొలి కవితా సంపుటి లేదా తొలి పుస్తకం అనేది తొలుసు బిడ్డ లాంటిది. దానికోసం నెలలుగానో సంవత్సరాలుగానో ఎదురు చూస్తుంటాం.
ఆ డెలివరీ అయిన తర్వాత ఆ కొత్తగా ఆవిర్భవించినటువంటి ఆ పుస్తకం మన పొత్తిళ్లలోకి, వారి చేతుల్లోకి వచ్చినప్పుడు కలిగే అనిర్వచనీయమైనటువంటి అనుభూతి మాటల్లో చెప్పలేము. అలాంటి అనుభూతిని పొందుతున్న ఈ క్షణాల్లో తన ఆనందాన్ని మనందరితో పంచుకోవడం కోసం ఏర్పాటు చేసింది ఈ సభ. అయితే ఎన్నేళ్ళ ముచ్చట్లో ఎదిగిన లేదా మెరిగిన కవులు అక్కడ ఇక్కడ అందరం దాదాపుగా అందరం ఉన్నారు. నల్లమల భాస్కర్ గారు, కందుకూరి అంజయ్య, కూకట్ల తిరుపతి, ఇలాంటి కొంతమంది సీనియర్లు పక్కన పెడితే నాతో సహా ఇక్కడ ఎన్నేళ్ళ ముచ్చట్లలో అయితే ఓనమాలు దిద్దిన వాళ్ళు లేదా వాళ్ళ అక్షరాల్ని మెరుగుదిద్దుకున్న వాళ్ళే ఉన్నారు. సో దీన్ని సభాముఖంగా మరొకసారి ఎన్నేళ్ళ ముచ్చట్లకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వెలుగు పూల ఆకాశంలో మరి ఏముంది, ఈ కవి ఏం రాశాడు, అందులో వస్తువు ఏముంది అన్నది ఒక్కసారి పరిచయం చేసుకుందాం. ఇందులోపల వస్తుపరంగా చూసినప్పుడు కవిత్వానికైనా కథకైనా ముడిసరుకు జీవితమే. ఆ జీవితం నుంచే కవులైనా కథకులైనా ముడిసరుకులు సేకరిస్తారు. దాన్ని కవిత్వం చేయడమో, కథ చేయడమో, పద్యం చేయడమో, సృజన రూపం ఏదైనా సరే అక్కడి నుంచే సంగ్రహిస్తారు. ఈ పుస్తకంలో కూడా వస్తు విస్తృతి అనేది ఇరుసు లాంటి ఒక భర్త కానీ తండ్రి కానీ, ఒక ఇంట్లోపల ఇంటి యజమాని భర్త అవ్వచ్చు, ఆ పిల్లలకు తండ్రి అవ్వచ్చు. అలాంటి ఇరుసుగా ఉన్నటువంటి ఆ ఇంటిలో మొదలైన కవిత్వం ప్రేమ, అనుబంధాలు, మానవ స్వభావ తాత్వికత, ఆధునిక జీవన శైలి, పోకడలు, ప్రకృతి, ఆ ప్రకృతి పట్ల ఆరాధన, ఆ ప్రకృతిలో జరుగుతున్న విధ్వంసం, అమ్మ నాన్న, కుటుంబం, ఇతర మిత్రులు, బంధాలు, అనుబంధాలు, అందరికీ నచ్చేటువంటి నాస్టాల్జియా. మనకు ఎప్పుడు కూడా ప్రస్తుతం కంటే పాత రోజుల్లో గుర్తు చేసుకుంటే అవి ఎప్పుడు తీపి గుర్తుల్లాగా ఉంటాయి. అట్లాంటి నాస్టాల్జియా.